ఏపీ తెలంగాణలోని బాలబాలికలకు నవంబర్ 7, 8 తేదీల్లో వివిఐటియు ఉద్యానవనంలో సీతాకోక చిలుకల్లా విహరించేందుకు బాలోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ ప్రకటించారు. గుంటూరులో వివిఐటియు విద్యాసంస్థలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నర్సరీ నుంచి 10వ తేదీ వరకు బాలబాలికలకు వివిధ పోటీలను నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారు.
మళ్ళీ బాలోత్సవ సమయం వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు ఎందరో ఎదురు చూసే ఈ సమయం మేము కూడా ఎదురు చూస్తా ఉన్నాం. యాక్చువల్గా ఈ ఇయర్ మేము యూనివర్సిటీ అయిన తర్వాత చాలా హెక్టిక్గా ఉండింది. మాకు కూడా ఆట విడుపుగా ఈ బాలోత్సవం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. అది ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బ్రోషర్ లాంచ్ రిలీజు. మా పిల్లలందరూ వీటన్నిటికీ ఎదురు చూస్తూ ఉన్నారు, అవన్నీ ప్రిపేర్ అయి ఉన్నారు. మీకు అందరికీ విషయాలు కానీ దాని డేటా కానీ అందరూ పిల్లలే చెప్తారు మీకు. డేట్స్ వరకు నవంబర్ 7th, 8th, 9th. నార్మల్గా మేము చిల్డ్రన్స్ డే పెడదాం అనుకుంటా ఉన్నాం. ఈసారి గవర్నమెంట్ స్కూల్ ఎగ్జామ్స్ ఆ టైమ్స్లో ఉండటం వల్ల కొంచెం ముందు ప్రీపోన్ చేశాము. నవంబర్ 7th, 8th, 9th డేట్స్లో బాలోత్సవం జరుగుతుంది ఈసారి.
ఈసారి స్పెషల్ ఏంటి సార్?
ఈసారి స్పెషల్ అనేది కొంచెం మేము యూనివర్సిటీ అయి ఉన్నాం. సో ఇంకాస్త మా పిల్లలు చాలా చాలా నెంబర్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతి ఇయర్ వచ్చే దానికంటే ఇంకా ఎక్కువ పిల్లలు వస్తే రిసీవ్ చేసుకొని ఆదరించడానికి మా పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని స్కూళ్ళు పిల్లలు అందరూ ప్రతి ఇయర్ కంటే ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాను.
అంటే ఇది పెట్టడానికి ప్రధాన కారణం ఎలా ఉంది?
ఇది పెట్టడానికి ప్రధాన కారణం మాత్రం పిల్లలందరికీ అంటే ఎందుకంటే తెలియదు, మా బాల్యం అంతనో పిల్లలు అంటే హాయిగా ఆనందంగా ఉండే టైం అన్నట్టు ఉండింది. ఇప్పుడైతే పిల్లలకి స్ట్రెస్ అని మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఆట విడుపుగా ఉంటుందనేసి మొదలుపెట్టారు పెద్దవాళ్ళు. మొదలుపెట్టినప్పుడు మేము కంటిన్యూ చేస్తుంది కూడా పిల్లలకు 3 రోజులు చీకు చింత లేకుండా క్యాంపస్లో వచ్చేసి ఆనందంగా ఉంటారనేది. దాంట్లో కాంపిటీషన్లు అవన్నీ ఉంటాయి కానీ ఉన్నా కూడా కాంపిటీషన్లు గెలవటం కాకుండా వచ్చి ఆనందంగా ఉండి మళ్ళీ వెళ్ళి బాగా చదువుకుంటారనేది.
అంటే దీనివల్ల స్టూడెంట్స్కి ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
చిన్నపిల్లల వరకు మాత్రం వాళ్ళకి అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది రావటం అనేది లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు గుర్తుంచుకుంటారు. వాళ్ళు చదువులో మనం క్లాసులో ఏం చదివామో గుర్తుండకపోయినా మనం ఇలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ 3 రోజులు ఎక్స్పీరియన్స్ చేసింది వాళ్ళ జీవితంలో ఒక ఆహ్లాదకరమైన గుర్తుగా మిగిలిపోతుంది. అది అంటే అసలు ఇంకా మంచి ఉద్దేశం ఉంది, అదో కొంతమందికి ఉపయోగపడుతాం. అంటే ఏదన్నా మనం ఒక డ్యాన్స్లోనూ మ్యూజిక్లోనూ దేంట్లోనో నిష్ణాతులు అవుతున్నాం. ఇలాంటి స్టేజ్ అనేది చాలా ఉపయోగం. ఒక VVIT బాలోత్సవంలో గెలిచామనేది వాళ్ళకి జీవితంలో ముందుకెళ్ళటానికి చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. కాకపోతే మేము ఎక్కువ చూస్తుంది మాత్రం పిల్లలందరూ ఆనందంగా ఉండటం అనేది. అంటే రేపు ప్రొఫెషనల్స్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుంది స్టేజ్, ప్రొఫెషనల్స్ కాని వాళ్ళకు కూడా పిల్లలందరికీ ఉపయోగపడుతుంది.
అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. It started in 2017 and this is the seventh year. Year dates వచ్చేసి November 7, 8, 9. So దీనికి రిజిస్ట్రేషన్స్ అయితే ప్రజెంట్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని స్కూల్స్ని వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ చేశారు. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే please join in WhatsApp group. And దీని ఈవెంట్ రిలేటెడ్ అప్డేట్స్, బ్రోచర్స్ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతాము. సో కాలేజ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కొంచెం ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఈ 7, 8, 9 డేట్స్లో 6th evening నుంచి అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బాలోత్సవ్కి రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్లీ ఫ్రీ, ఎటువంటి ఛార్జ్ తీసుకోరు. అకామిడేషన్కి కానివ్వండి, ఫుడ్కి లేదంటే ట్రాన్స్పోర్టేషన్కి దేనికి ఛార్జ్ చేయరు. ఎవరైతే రిజిస్టర్ చేయాలి అనుకుంటున్నారో ఆ రిజిస్ట్రేషన్ లింక్తో రిజిస్టర్ అయ్యి మీ కాలేజ్ ఈమెయిల్ అడ్రస్తో అండ్ మీ కాలేజ్ ప్రిన్సిపల్ చేత రిజిస్టర్ చేయించాలి. రిజిస్టర్ అయిన తర్వాత ఎంతమంది స్టూడెంట్స్ ఏ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అకామిడేషన్ అవసరమా, ఎప్పుడు వస్తారు అనేవి డీటెయిల్స్ అయితే స్పెసిఫై చేయాలి. అండ్ మీకు కాలేజ్ సైడ్ నుంచి ఎన్ఎస్ఎస్ టీమ్, సాక్ టీమ్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. They will be there to help you. On day ఈవెంట్స్కి కూడా వాలంటీర్స్ ఉంటారు అక్కడ మీకు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి గుంటూరు బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్, గుంటూరే కాకుండా గుంటూరు దగ్గరలో ఉన్న ఊర్లు తెనాలి, పొన్నూరు, విజయవాడ, సో ఇలాంటి ఇంకొన్ని ఊర్ల నుంచి కాలేజ్ బస్సెస్ అనేవి బస్ స్టాండ్ దగ్గర అరేంజ్ చేసి ఉంటాయి.
బాలోత్సవ్లో 30 వెన్యూలు ఏర్పాటు చేశాము. మూడు విభాగాలుగా ఈ బాలోత్సవ్ నిర్వహిస్తున్నాము. మూడు విభాగాలు ఏమిటంటే సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్.